క్రైస్తలాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనలు నుండి ఎడారిల సెలయర్లు అనుగ్రంధము నుండి అను దిన ధ్యానములు ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండి ఒటోపేత రాసిన పత్రిక నాలుగము ఏడవచ్చు ప్రమాదాలు నిండిన ఈ ప్రపంచంలోకి ప్రార్థన లేకుండా వెళ్ళకండి రాత్రివేళ ప్రార్థించడానికి నితి మీ కనురెప్పల్ని నిద్రాభారం కృంగదీస్తుంది రోజంతా కష్టపడి పనిచేశాను కదా అన్నది ఒక మంచి సాకు ఆ సాకుతో ఎక్కువసేపు ప్రార్థన చేయకుండా లేచిపోతారు మత్తుగా తృప్తిగా కళ్ళు మూసుకుంటారు తెల్లారుతుంది ఒకవేళ మీరు ఆలస్యంగా నిద్ర లేచారేమో ఉదయకాలపు ధ్యానం చేయడం కుదరదు లేదా హడావిడిగా ముగించేస్తారు ప్రార్థన చేయడానికి మెలుగుగా ఉండలేరా మెలకుగా ఉండడాన్ని నిర్లక్ష్యం చేశారా నిర్లక్ష్యం చేసి తప్పించుకునే ఉపాయం ఏదైనా ఉందా నిస్సందేహంగా లేదు అని జవాబు చెప్పాలి ఇలాంటి నిర్లక్ష్యానికి నిష్కృతి లేదు ప్రార్థన చేయడం మానేశారు మీరు అందుకు శిక్ష అనుభవించాల్సిందే మీ ఎదుట శోధన ఉంది దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా లేరు ఆత్మలో దోషినన్న భావం కదలాడుతున్నది దేవునికి దూరంగానే తారసలాడుతున్నారు మీరు అలాంటప్పుడు నిద్ర మత్తు వల్ల మీరు ప్రార్థన చేయడం మానిన రోజున మీ బాధ్యతల్ని మీరు ఎదుర్కోలేకపోవడంలో ఆశ్చర్యమేముంది మత్తు వల్ల ప్రార్థనను ప్రక్కకు నెట్టిన క్షణాలను ఎంత ప్రయత్నించినా తిరిగి సంపాదించుకోలేం దానివల్ల కొంత అనుభవం రావచ్చు కానీ అప్పుడు ప్రార్థన చేసి ఉంటే ఆ క్షణాలు మనకి సంపాదించి పెట్టే శక్తి తాజాధనం మనకెప్పటికీ దొరకవు దేవుని కుమారుడు మహాశక్తిమంతుడైన తెల్లవారుజామునే లేచి దేవుని ఎదుట ప్రార్థనలో తన హృదయాన్ని కుమ్మరించడం విస్మరించరాని అవసరమైనప్పుడు మంచివైన బహుమానాలను మనకి క్షేమకరమైన వాటిని ఇస్తానని ప్రమాణం చేసిన దేవునికి నీవు ఇంకెంత క్రమంగా ప్రార్థించాలి తన ప్రార్థనల ద్వారా యేసుప్రభు తన జీవితం అంతా ఏమి సమకూర్చుకున్నాడో మనకైతే తెలియదు అయితే ఒక విషయం మాత్రం తెలుసు ప్రార్థన జీవితం శక్తి గల జీవితం ప్రార్థన లేని జీవితం ఆడంబరమైనదిగా కనపడవచ్చు అలాంటి వాళ్ళు అటు ఇటు తిరుగుతూ హడావిడి చేస్తుండవచ్చు అయితే అలాంటి వాళ్ళకి పగలు రాత్రి ప్రార్థించే వాళ్ళకి పోలికే లేదు ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండురేగాక ఆమె